ఉండమని చెప్పింది, కొద్ది రోజుల తర్వాత అవన్నీ సెటిల్ చేసుకుని వెళ్ళమని చెప్పింది. రైట్, ఒకసారి పెండ్యాల మహేష్ గారితో మాట్లాడదాం. మహేష్ గారు నమస్కారం అండి. మహేష్ గారు ఒక్కసారి అన్మ్యూట్ చేస్తారా? మ్యూట్లో ఉన్నట్లుంది మీ ఆడియో.
నమస్కారం అండి. చర్చలో కొంచెం ఆలస్యంగా జాయిన్ అవ్వడం జరిగింది, అనివార్య.
పర్వాలేదు, నో not an issue అండి. మహేష్ గారు ఎలా చూస్తారండి? ఇప్పటికే అంటే మీ పార్టీ ముఖ్య నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం లేకపోతే బీజేపీ పార్టీ ఏదైనా ఒకటి, ఎవరు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా పాకిస్తాన్కి వ్యతిరేకంగా మేము పూర్తి సహకారం అందిస్తాం, ఈ విషయంలో అంతా ఒక్కటిగా ముందుకెళ్లాలని మీరు కూడా మీ పార్టీ తరపు నుంచి చెప్పారు. రైట్, ప్రస్తుతం ఈ డిజిటల్ వార్కి సంబంధించి లేకపోతే ఇప్పుడు నిషేధించినటువంటి ఛానళ్ళకి సంబంధించి భారతదేశంలో తీవ్రంగా అలజడి సృష్టించే విధంగా, దాంతోపాటుగా భారత్ పైనే విషం చింపుతున్నటువంటి ఈ ఛానల్స్ పైన నిషేధం విధిస్తూ భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అసలు ఎలా చూస్తారు ఈ నిర్ణయాన్ని? కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? లేకపోతే డిజిటల్ ఛానల్స్కి ఇప్పుడున్నటువంటి నిషేధించినటువంటి 16 యూట్యూబ్ ఛానళ్ళకి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధానికి సంబంధం లేదంటారా? ఏం చెప్తారు మీరు?
నమస్కారం సార్. ఒక మంచి చర్చను ఈరోజు ప్రారంభించిన 4 Sides TV యాజమాన్యానికి, అదేవిధంగా చర్చలో పాల్గొంటున్న మిత్రులకి నమస్కారం తెలియజేసి, ముందుగా పహల్గాం ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి వారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఇప్పుడు భారతదేశం అంతా కూడా ఒక్క తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది కాబట్టి మొన్న ఆల్ పార్టీ మీటింగ్ కి సంబంధించినటువంటి మీటింగ్ లో ఇందులో రాజకీయాలకు తావీయకుండా, రాజకీయాల జోలికి పోకుండా, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకొని మనలో మనం కొట్లాడుకోకుండా, ఏదైతే మన శత్రు దేశం మనం ఎప్పటికీ వాళ్ళని మిత్ర దేశంగా లేకపోతే ప్రేమతో క్షమించాలని ఇంతకుముందు ఒక సోదరుడు చెప్పినట్టు మానవతా దృక్పథంతో ఆలోచించి, ఎందుకంటే భారతదేశం అంటేనే మానవత్వానికి పుట్టినిల్లు, భారతదేశం అంటేనే ప్రపంచంలో ఉన్న సబ్బండ వర్గాలు ఎవరు వచ్చినా కూడా మనం ఎంత పారదర్శకంగా ఎంత దయాహృదయంగా ఉంటామంటే వాళ్ళు మన మీద దాడి చేస్తారని చెప్పి తెలిసినా కూడా వాడు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే మన డాక్టర్లు కావచ్చు, మన లాయర్లు కావచ్చు, వాళ్ళ వాళ్ళ వృత్తిపరంగా సాయం చేసేటువంటి ఒక దయాహృదయమైనటువంటి నిజమైన అంటే చల్లటి మనసున్నటువంటి పౌరులు మన భారతదేశంలో ఉంటారు. అది మన బలము బలహీనత రెండు అవుతుంది. ఎందుకనంటే ఒక శత్రువు ఇప్పుడు గాంధేయవాదం వెనకట ఒక చెంప దెబ్బ కొడితే ఇంకో చెంప దెబ్బ సత్యాగ్రహం పాటించి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారి లాగా ఇప్పుడు ఈ pakistan పట్ల మనం ప్రదర్శిస్తే బాగుండదు. కాబట్టి ఖచ్చితంగా ముక్త కంఠంతో ఖండించాలి, తప్పకుండా వారికి బుద్ధి చెప్పాలి. తప్పకుండా ఇప్పుడు భారతదేశంలో స్లీపర్ సెల్స్ గా అంటే టెర్రరిజం అంటే చాలా, ఇప్పుడు నేను భారత ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా ఒకటి అడగదలుచుకున్నా, భారతదేశంలో ఇంటర్లైట్ల పట్ల కగార్ ఆపరేషన్ పేరుతోటి 2026కు మొత్తం నక్సలైట్లే ఉన్నారు, అంతం చేస్తామని చెప్పేటువంటి అమిత్ షా గారు, లేకపోతే నరేంద్ర మోడీ ప్రభుత్వం కావచ్చు, మరి టెర్రరిజం విషయంలో ఎందుకు అంత నిక్కచ్చిగా చెప్పలేకపోతున్నారు? సంవత్సర కాలంలో నక్సలిజాన్ని అంతం చేస్తాం అన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అదే సంవత్సర కాలంలో టెర్రరిజం బయట దేశంలో pakistan, మన శత్రు దేశంలో ఉన్న pakistan కానీ బంగ్లాదేశ్ కానీ ఇంకా ఇతర ఏ దేశాలు మన దేశం పట్ల శత్రుత్వం ప్రకటిస్తా ఉన్నాయో, మన దేశంతో కాలు దూగుతా ఉన్నాయో, యుద్ధానికి ప్రేరేపిస్తా ఉన్నాయో, అది యూట్యూబ్ డిజిటల్ ఛానల్ ద్వారా కావచ్చు, లేకపోతే స్లీపర్ సెల్స్ లాంటి టెర్రరిజాన్ని మన భారతదేశంలో పంపించి, గతంలో కూడా చూసినాం హైదరాబాద్ లో బాంబు పేలుళ్ళప్పుడు కానీ, తర్వాత ముంబై ఘటన కానీ చాలా ప్రాంతాల్లో ఉన్నది. ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో నిఘా వర్గాలు హెచ్చరించినట్టుగా తెలుస్తా ఉన్నది. మొన్న పహల్గాం ఘటన కూడా నిజంగా నిఘా వర్గాల వైఫల్యం అని చెప్పొచ్చు. అంటే ఎవరైతే ఆర్మీలో పనిచేస్తున్నారో నేను వాళ్ళని తప్పుపట్టడం లేదు. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్మీ రిక్రూట్మెంట్ ఏ విధంగా ఆగిపోయింది, గతంలో ఆర్మీ రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉండే, ఒకప్పుడు ఒక సైనికునికి ఒక సెక్టార్ ఇస్తే ఆ సెక్టార్ లో పనిచేసుకునేటువంటి అవకాశం ఉంటే ఇప్పుడు ఒక్కొక్క సైనికుడు రెండు రెండు సెక్టార్లను అంటే డబుల్ డ్యూటీ ఓటీ చేసేటువంటి పరిస్థితిని, దౌర్భాగ్య పరిస్థితిని తీసుకొచ్చిరని చెప్పి కొంతమంది మాజీ ఆర్మీకి సంబంధించినటువంటి పెద్దలు చెప్తా ఉంటే చూస్తా ఉంటే బాధ కలుగుతా ఉన్నది. వాళ్ళ అగ్నివీర్ పేరుతోటి కావచ్చు, లేకపోతే అంటే చివరికి ఆర్మీని కూడా ప్రైవేట్ పరం చేస్తారు అనే ఒక భయాన్ని కలిగిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆర్మీ అనేది మన దేశ రక్షణ కోసం ఉన్నటువంటి వ్యవస్థ విషయంలో, డబ్బుల విషయంలో కానీ లేకపోతే ఇంకా ఏ ఇతర విషయాల్లో భేషజాలకు పోకుండా కరెక్ట్ గా నిక్కచ్చిగా ఒక బలోపేతమైనటువంటి సైన్యాన్ని తయారు చేయడం కోసం వాళ్ళకి ఎటువంటి వాళ్ళ మీద ఒత్తిడి లేకుండా వాళ్ళకు ఫ్రీడమ్ కల్పించి దాంట్లో రాజకీయాల దురుద్దేశంతో ఆలోచించకుండా బేషరతుగా అంటే భారతదేశానికి కాపాడుకోవడం కోసం ఏ రకమైన సైన్యం అవసరం ఉన్నదో గత ప్రభుత్వాలు ఏ విధంగా చేసినా ఇంకా ఇప్పుడు ఎందుకంటే డిజిటలైజేషన్ వచ్చింది, తర్వాత ఇప్పుడు ఇంకొకటి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. అంటే మన కాలంతో పాటు మనం పరిగెత్తుతున్నటువంటి సందర్భంలో మనం కూడా అప్డేట్ కావాల్సిన అప్డేట్ వర్షన్ లో ఆర్మీ సైన్యాన్ని తయారు చేసుకొని నిఘా వర్గాలను తయారు చేసుకొని దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే విధంగా దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు కూడా ఇవాళ కొవ్వొత్తులు పట్టుకొని వచ్చి మనం ఏ విధంగా వారికి నివాళులర్పిస్తున్నామో, రేపు భవిష్యత్తులో pakistan మీద యుద్ధం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు దేశానికి ప్రభుత్వానికి అందరం కూడా ఐక్యంగా నిక్కచ్చిగా నిలవాల్సిన అవసరం ఉన్నది. భారతదేశ ప్రభుత్వం pakistan మీద ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా సబ్బండ వర్గాలు కూడా మద్దతు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం ఆర్మీని బలోపేతం చేయడం విషయంలో, ఆర్మీ రిక్రూట్మెంట్ విషయంలో, సైనికులకు పని ఒత్తిడి లేకుండా వాళ్ళకు ఫ్రీడమ్ ఇచ్చేటువంటి విషయంలో, ఒక పనిని ఇద్దరు చేసే పనిని ఒకరికే అప్పచెప్పకుండా అవసరమైతే ఒక ఎక్స్ట్రా పర్సన్ ఉంచే విధంగా చాలా మంది యువత, అంటే ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి యువత ఏ దేశానికి కూడా లేరు. కాబట్టి యువతను అటువైపుగా తీసుకుపోవడానికి ఆలోచన చేసే విధంగా, మోటివేషన్ చేసే విధంగా దేశంలో ఇంటిగ్రేట్ అంటే ఐక్యత దేశ ఐక్యత, దేశభక్తి దెబ్బతీయకుండా 10th class నుంచే, చిన్ననాటి నుంచే విద్యార్థి దశ నుండే దేశభక్తిని పెంపొందించే విధంగా మనం అందరం ఒకటే, దేశం కోసం కొట్లాడాలి, నిలబడాలి అనేటువంటి విధంగా తయారు చేసినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ డిజిటలైజేషన్, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, చాలా ప్రాబల్యం ఇవాళ జరగని విషయాన్ని జరిగినట్టుగా, జరగని విషయాన్ని జరగనట్టుగా ఎక్కడో ఒక భయాందోళన కలిగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల మీద అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. తప్పకుండా pakistan ఓడించడం కోసం, pakistan మీద యుద్ధం చేయడం కోసం దేశ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము ఉంటామని చెప్పి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా అఖిలపక్ష పార్టీ మీటింగ్ లో చెప్పినట్టుగా pakistan ను ఓడించడం కోసం, pakistan ను మన జోలికి రాకుండా చేయడం కోసం, అలా ప్రజలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే pakistan లో ఉన్నటువంటి పౌరులు ఉన్నారో అందులో ఉన్న అమాయకుల మీద కాకుండా టెర్రరిస్టుల మీదనే మన యుద్ధం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో కూడా ఈ దేశం తిండి తింటూ, ఈ దేశం గాలి పీలుస్తూ ఇక్కడనే ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు నేను ఎందుకంటున్నా అంటే కొంతమంది ముస్లిం సోదరులు ఆర్మీలో చాలా మంచి మంచి పొజిషన్లో పనిచేసి దేశం కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఆర్మీలో పనిచేసి దేశ రక్షణ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది చాలా రకాలుగా సేవలు అందించినటువంటి ముస్లిం సోదరులు ఉన్నారు, క్రిస్టియన్ సోదరులు ఉన్నారు. లౌకికవాదానికి మనం ఎప్పుడు కూడా రెడీగా ఉంటాం.
Right.
అటువంటి వాళ్ళకు దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులు వచ్చి ఇక్కడికి pakistan క్రికెట్ లో గెలిస్తే ఇక్కడ సంబరాలు చేస్తారు, pakistan క్రికెట్ లో గెలిస్తే ఇండియాలో సంబరాలు చేస్తారు, ఎక్కడో pakistan జాతీయ జెండా కాలబెడితే ఇక్కడ మద్దతు వాళ్ళకి ఇక్కడ ఏదో నిరసన వ్యక్తం చేసినట్టు చేస్తారు. అటువంటి కొంతమంది వ్యక్తులు చేయబట్టి అంటే చాలా టెక్నికల్ గా వాళ్ళు మనల్ని ఎదుర్కోలేక, మన దేశం మీద యుద్ధం చేసి గెలవలేక, మన దేశంలో ఉన్నటువంటి ఏదైతే మన మత సామరస్యానికి నిలకడగా ఉన్నటువంటి దేశంలో మత కల్లోలు సృష్టించడం వల్ల, మనలో మనకు గొడవలు పెట్టడం వలన, మనలో మనకు యుద్ధాలు సృష్టించడం వల్ల చాలా ఈజీగా వాళ్ళు మనల్ని ఓడించేటువంటి అవకాశం ఉంటది. అంటే హిందువులు ముస్లింలు వేరు, లేకపోతే హిందువులు క్రిస్టియన్లు వేరు, లేకపోతే హిందువులు జైన్లు సిక్కులు వేరు అనేటువంటి ఒక విభజించి పాలించే ఆనాడు బ్రిటిష్ పాలన ఏదైతే బ్రిటిష్ పాలసీ ఉందో ఆ విధంగా ఇవాళ pakistan చేస్తా ఉన్నది.
Okay okay
కాబట్టి ఈ దేశంలో పుట్టి దేశం కోసం కొట్లాడే ప్రతి ఒక్క భారతీయ పౌరుడు అందరూ కూడా, భారతీయ పౌరులు అందరూ కూడా దేశానికి అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. తల్లిపాలు రాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది, వాళ్ళని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తాం.
right. Okay okay Mahesh గారు. ఎస్ జితేంద్ర గారు, అంటే కేవలం ఇటువంటి యూట్యూబ్ ఛానళ్ళ పైన నిషేధం విధించడం కాదు.